హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి సత్యనారాయణపురంలో వచ్చిన అర్జెంట్ సేల్ G+3 independent house 50,000 రూపాయల అద్దెలు వచ్చే ఇల్లు అయితే చూడబోతున్నాం అన్నమాట. ఈ ప్రాపర్టీ చూడబోయే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్టయితే మాత్రం ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి సత్యనారాయణపురంలో వచ్చిన G+3 independent house అండి. ఈ హౌస్ కనుక మీరు చూసుకున్నట్లయితే G+3 independent house అండి. కన్స్ట్రక్షన్ చేసి అయితే గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ అయితే 20 సంవత్సరాలు అవుతుంది. సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో అయితే 5 సంవత్సరాల క్రితం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు 2019లో. అండ్ స్ట్రాంగ్ ఫౌండేషన్ అయితే ఉందండి. ఓనర్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇండిపెండెంట్ హౌస్ అనమాట. పర్ మంత్ 50,000 రూపాయల రెంట్లు అయితే వస్తున్నాయి. ఈ ప్రాపర్టీ కొలతలు కనుక చూసుకున్నట్లయితే వెడల్పు 16, లోతు అయితే 82 అయితే ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కనుక చూసుకున్నట్లయితే 40 అడుగుల రోడ్డు అయితే ఉందండి. పడమర ఫేస్ ఇల్లు ఇది. పర్ మంత్ 50,000 రూపాయలు రెంట్లు అయితే వస్తున్నాయి అన్నమాట. 136 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. Near Ravindra Bharati school main campus సత్యనారాయణపురం దగ్గరలో అయితే మీరు చూస్తున్న ఈ G+3 independent house మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ప్రపోజల్ రేట్ వచ్చేసేసరికి 1,80,00,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో అయితే మీకు ఈ ప్రాపర్టీకి లోన్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ సత్యనారాయణపురంలో గజం వచ్చేసరికి 1,20,000 వరకు అయితే ఉందండి ఆ ఏరియాలో. అలాంటి చోట మీకు ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. రేట్ వచ్చేసేసరికి 1,80,00,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. పర్ మంత్ 50,000 రూపాయలు రెంట్లు వచ్చే G+3 independent house 136 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన రెసిడెన్షియల్ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. సత్యనారాయణపురంలో ఎవరైతే రెంటల్ పర్పస్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 9036 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ Property visiting మరియు వివరాలు అయితే అందజేస్తారండి. ఓనర్ గారు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇండిపెండెంట్ హౌస్, స్ట్రాంగెస్ట్ హౌస్ అండి. పర్ మంత్ 50,000 రూపాయల రెంట్లు అయితే వస్తున్నాయన్నమాట. ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 9036 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ Property visiting మరియు వివరాల గురించి అయితే తెలియజేస్తారండి. Thank you అండి. Thank for watching. SB associate Nazeer.